వాన్పిక్ కేసు పోయినట్టే పోయి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మెడ చుట్టుకుంది. అది ఎలాగో చెప్తాను. జగన్ మీద గతంలో సిబిఐ పెట్టిన కేసుల్లో ఇదొకటి. ఈ కేసుని మిగతా కేసులతో పాటు నాంపల్లిలో ఉన్న సిబిఐ కోర్టు దాదాపు పన్నెండేళ్లగా విచారిస్తోంది. అయితే ఎవ్వరూ ఊహించిన విధంగా ఈ కేసుని తెలంగాణ హైకోర్టు రెండు వేల ఇరవై రెండులో కొట్టేసింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. వాన్పిక్ వాళ్ళు వేసినటువంటి పిటిషన్ మీద తెలంగాణ హైకోర్టు ఈ తీర్పు ఇచ్చింది. ఈ తీర్పుకు అర్థం ఏంటి? పరోక్షంగా జగన్ మీద ఉన్న కేసుల్లో ఒక కేసు పోయినట్టే. అంతేకాదు, అంతకుముందు సిబిఐ వాళ్ళు అటాచ్ చేసినటువంటి వాన్పిక్ భూముల్ని కూడా ఆ తర్వాత రకరకాల కేసుల్లో పిటిషన్లు వేసుకొని వాన్పిక్ విడిపించుకుంది. అయితే ఆ తర్వాత నాటకీయ పరిణామాలు జరిగినాయి ఈ కేసులో. తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద సిబిఐ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. ఇరవై ఇరవై ఐదు మార్చిలో, అంటే మూడేళ్ల తర్వాత సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఏమని తీర్పు చెప్పింది? తెలంగాణ హైకోర్టు ఈ కేసును కొట్టేయడం సరికాదు అంది. అంటే హైకోర్టు తీర్పునే కొట్టేసింది. ఈ కేసును విచారించాల్సిందే అంది. వాన్పిక్ వాళ్ళు కావాలి అనుకుంటే మళ్ళీ తెలంగాణ హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకోవచ్చు. ఆ క్వాష్ పిటిషన్ మీద హైకోర్టు ఫ్రెష్గా విచారణ చేయాలి. సో ఆ ప్రకారం తెలంగాణ హైకోర్టు ఫ్రెష్గా విచారణ చేసింది. చేసి ఇవాళ అంటే మంగళవారం నాడు తెలంగాణ హైకోర్టు వాన్పిక్ కేసులో తీర్పు ఇచ్చింది. ఏమని తీర్పు చెప్పింది? వాన్పిక్ క్వాష్ చేయాలి ఈ కేసుని అని వేసినటువంటి పిటిషన్ని తెలంగాణ హైకోర్టు డిస్మిస్ చేసింది. అంటే ఈ కేసులో విచారణ జరగాల్సిందే అని అందనమాట. ఏమిటి వాన్పిక్ కేసు అసలు? వాన్పిక్ విఏఎన్పిఐసి అంటే ఏంటంటే Odarevu and Nizampatnam port and industrial corridor, అది ఫుల్ ఫామ్. ఇది ఒక స్పెషల్ ఎకనామిక్ జోను. ఇట్లాంటి జోన్లు చాలా ఉన్నాయి కదా ఏపీలో, సెజులు అంటారు వీటిని. అటువంటి సెజుల్లో వాన్పిక్ కూడా ఒకటి. ఇది ప్రధానంగా పోర్ట్ డెవలప్మెంట్ ప్రాజెక్టు. ప్రకాశం జిల్లాలో దీన్ని పెట్టాలని చెప్పి నిర్ణయించారు రెండు వేల ఎనిమిదిలో, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన హయాంలోనే మొదలైంది ఈ మొత్తం వ్యవహారం అంతా. ఈ ప్రాజెక్టుకి ప్రకాశం జిల్లాలో వైఎస్ ప్రభుత్వం పదిహేను వేల ఎకరాలకు పైగా సేకరించి ఇచ్చింది. ఇక్కడ ఆరోపణ ఏంటంటే, దీనికి బదులుగా ఈ విధంగా వాన్పిక్ ప్రాజెక్టులకి భూముల్ని సేకరించి ప్రభుత్వం అలాట్ చేసినందుకు బదులుగా ఈ ప్రాజెక్ట్ ప్రమోటర్ అయినటువంటి మ్యాట్రిక్స్ ప్రసాద్ జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీల్లో ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు అనేది సిబిఐ ఆరోపణ.
ఏ కంపెనీలో పెట్టుబడి పెట్టారు అంటే Carmel Asia Holdings Private Limited, Bharathi Cements, Jagathi Publications Private Limited అంటే సాక్షి పేపర్ని పబ్లిష్ చేసేటువంటి సంస్థ, Silicon Builders, Sandur Power Company. వీటిల్లో ఆయన ఈ పెట్టుబడులన్నీ పెట్టాడు. ఎందుకు పెట్టాడు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన ప్రభుత్వంలో కొన్ని మేళ్లు చేశాడు మ్యాట్రిక్స్ ప్రసాద్ గారికి, దానికి బదులుగా ఆయన పెట్టుబడులు పెట్టాడు అనేది సిబిఐ వాదన. ఈ నేపథ్యంలో ఈ కేసు నడుస్తోంది. అప్పుడు ఈ కేసు నుంచి మా కంపెనీ పేరును తీసేయండి, వ్యాన్పిక్ కంపెనీ పేరును తీసేయండి అని చెప్పి వ్యాన్పిక్ తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ వేసింది. ఇంతకుముందు చెప్పినట్టు తెలంగాణ హైకోర్టు ఆ పిటిషన్ ఆమోదించింది. అంటే ఈ కేసులో వ్యాన్పిక్ని తీసేయండి అన్నారు. వ్యాన్పిక్ని తీసేస్తే ఆ కేసులో ఇంకేమీ ఉండదు. దాని మీద సిబిఐ సుప్రీంకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పును కొట్టేయడం జరిగినాయి. కొట్టేసిన తర్వాత సుప్రీంకోర్టు ఏమన్నదంటే హైకోర్టు మళ్ళీ ఫ్రెష్గా ఈ కేసు వినాలి అంది. సో ఆ రకంగా సుప్రీంకోర్టు నుంచి ఈ కేసు మళ్ళీ హైకోర్టుకు వచ్చింది. అయితే గతంలో వ్యాన్పిక్ మీద కేసుని కొట్టేసినటువంటి తెలంగాణ హైకోర్టు ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకి ఫ్రెష్గా ఈ కేసు విన్నది. ఈ కేసులో సిబిఐ ఆల్రెడీ ఛార్జ్షీట్ కూడా వేసింది. ఈ దశలో కేసును డిస్మిస్ చేయాలని చెప్పి వ్యాన్పిక్ పిటిషన్ వేసిందనమాట. మ్యాట్రిక్స్ ప్రసాద్ పెట్టిన పెట్టుబడులన్నీ వ్యాపార కారణాలతో పెట్టినవే. ఈ వ్యవహారంలో క్విడ్ ప్రోకో అంటే నాకిది నీకది అనేటువంటి బేరం ఏమీ లేదు అని చెప్పి వ్యాన్పిక్ తరఫు లాయరు టి నిరంజన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి కేసులు చాలా ఆయన వాదిస్తూ ఉంటారు, ఆ టి నిరంజన్ రెడ్డి గారు వాదించారు. ఈయన ఎస్ నిరంజన్ రెడ్డి కాదు, ఆయన వైఎస్ఆర్సీపీ ఎంపీ, ఆయన కూడా లాయరే, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి కేసును వాదిస్తారు, కానీ ఈయన వేరు. అయితే ఈ వాదనలతోటి కోర్టు ఏకీభవించల. ఏకీభవించకుండా వ్యాన్పిక్ వేసినటువంటి పిటిషన్ని హైకోర్టు మంగళవారం నాడు తోసిపుచ్చింది. అంటే అర్థమేంటి? వ్యాన్పిక్ కేసు విచారణ నాంపల్లిలోని సిబిఐ కోర్టులో కొనసాగుతుంది. జగన్మోహన్ రెడ్డి మీద మిగతా కేసులతో పాటు ఈ కేసు కూడా నడుస్తుంది. సో ఆ రకంగా వచ్చింది అనుకున్న రిలీఫ్ పోయిందన్నమాట జగన్కి. వ్యాన్పిక్ మీద కేసుని ఇరవై ఇరవై రెండులో డిస్మిస్ చేశారని చెప్పాను కదా, ఆ డిస్మిస్ చేయడంతో అప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరును కూడా ఈ కేసు నుంచి తప్పించడానికి మార్గం ఏర్పడింది. ఆయన మళ్ళీ ఇంకో పిటిషన్ వేసుకుంటే ఆయన పేరును కూడా బహుశా తీసేసేవాళ్ళు. అయితే ఈ లోగానే సిబిఐ సుప్రీంకోర్టుకి వెళ్ళడం, సుప్రీంకోర్టు హైకోర్టు ఆర్డర్ని పక్కన పెట్టడం జరిగింది. ఇక ఇప్పుడు ఈ కేసు విచారణ నాంపల్లి సిబిఐ కోర్టులో గతంలో లాగానే కొనసాగుతుంది. విచారణ పూర్తయితే కానీ ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు దోష నిర్దోష అనే విషయం తెలియదు. మొత్తానికి ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో ఈ కేసుల్లో చాలా వాటికి ఆయనకు అనుకూలంగా తీర్పులు వచ్చినాయి. ఆయనకి పదవి పోయింది, ఇప్పుడేమో ఆయనకు వ్యతిరేకంగా తీర్పులు వస్తున్నాయి. ఇది కాకతాళీయం ఏమో తెలియదు.